రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, మరి మనమైతే ఈరోజు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం పాత అనసముద్రం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు ఆంజనేయులు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి kc-700. ఇదైతే మార్కెట్లో కొత్తగా తీసుకురావడం జరిగింది. మరి వారికైతే ఈరోజు డెలివరీ ఇవ్వడం జరిగింది. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఈ kc-700 power weeder అనేది మా దగ్గర దొరుకుతుందని మీకు ఎలా తెలిసింది?
నేను యూట్యూబ్లో చూశాను సార్. యూట్యూబ్లో చూసిన తర్వాత ప్రతి రైతు అనేది kisan choice నుంచి ప్రతి వారు అనేది యూట్యూబ్లో చేస్తుండగా వాళ్ళని చూశాను.
ఓకే
ప్రతి రైతు అనేవాళ్ళు బాగున్నదని ప్రతి వాళ్ళు అంటున్నారు. వారి నుంచి నేను కూడా మనం ఈ ఆదరణ అనేది మనం తీసుకోవాలని నేను దాన్ని లైక్ చేశాను సార్.
okay okay
మనం ఆటోమేటిక్గా యూట్యూబ్ నుంచి మీ కిసాన్ చాయిస్కి నెంబర్కి ఫోన్ చేశాను.
okay
kisan choice నుంచి నెంబర్ ఫోన్ చేసిన తర్వాత మీరు ఉన్నదని చెప్పారు, మాకు మీరు అందించగలిగారు.
okay okay and
ఈరోజు మేము ఈ డ్రాగన్ ఫ్రూట్స్లో మీరు తీసుకొచ్చి మాకు అందించినందువల్ల మాకు ఈ టిల్లర్ వేసుకునేటప్పుడు కానీ కలుపులు కానీ మాకు ఏదైనా లోతు తెగటం వల్ల కానీ ఆ రగున లోతు వెళ్తుంది.
okay okay okay
మాకు కలుపు కూడా ఎలాంటిది రిమార్క్ లేదు, కలుపు కూడా తెగిపోతుంది.
okay. అంటే మీకు ప్రధాన కారణం కలుపు ఒకటేనా?
కలుపు ఒకటి పైగా మాకు పైగా పత్తిలో అయినా మిర్చిలో అయినా దేటైనా వ్యవసాయం చేసుకోగలిగే యంత్రం కాబట్టి మేము దీన్ని తీసుకోగలిగాం.
ఓకే ఓకే ఓకే. అంటే మొత్తం ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
మాకు 4 ఎకరాలు ఉంది సార్.
4 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు మీరు?
4 ఎకరాల్లో మామూలుగా జొన్న, పత్తి, మిరప ఈ 3 పంటలు తీసుకుంటాం సార్ ప్రధానంగా.
Okay okay ఓకే
మామూలుగా ఈ ఎకరం 30 సెంట్లో డ్రాగన్ ఫ్రూట్స్ చేశాను. ఈ dragon ఫ్రూట్స్లో మనకు ట్రాక్టర్ తిరగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
okay ఓకే
అందుకని మన ప్రధాన అంశం ఏంటంటే పైగా ఈ 7HP motor మన kisan choice వాది కావాలని నేను దీన్ని అనౌన్స్ చేసుకున్నాను.
okay ఓకే. అంటే మీరు ఇంతకు ముందులో అంటే ఈ మిషనే సెలెక్ట్ చేసుకున్నారన్నారు కదా, వేరే మిషన్లు ఏం చూడలేదా?
వేరే మిషన్లు చూశాను కానీ సార్, ఆ వేరే మిషన్లు చూసిన వారు రైతులు చెప్పారు సార్ యూట్యూబ్లలో. కానీ ప్రతి కంపెనీ మిషన్లో కూడా హ్యాండిల్ అదురుతున్నాయి, అవి కొంచెం బాగుంటలేదు.
Okay okay
దీనికి kisan choice వారు మనకు క్లచ్ ఇచ్చారు.
okay
ఈ క్లచ్ ఇవ్వటం వల్ల ఏమైందంటే మనకు మెయిన్ ప్రధాన అంశం క్లచ్. మనకు ఈ మనం తోలుకునేటప్పుడు ఏదైనా బండి స్పీడ్ వెళ్ళేటప్పుడు అవసరమైతే మనకు ఆపుకోవాలన్నప్పుడు క్లచ్ పట్టుకుంటే బండి అయిపోతుంది.
okay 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 ఓకే
మనకు చాలా బాగుంది ప్లస్ పాయింట్గా మనకు. అందువల్ల దీన్నే మనం కావాలని ఈ kisan choice వారి నుంచి మనం కోరుకున్నాం.
ఓకే. అంటే బయట మిషన్లు అయితే కనుక మీకు క్లచ్ పట్టుకొని తోలాలి.
ఆ క్లచ్ అనేది దానికి లేదంటున్నారు సార్ మామూలుగా.
ఓకే. అంటే బయట మిషన్లు అయితే క్లచ్ పట్టుకొని తోలాలి, దానివల్ల కొంచెం ఇబ్బంది అని అనుకుంటున్నారు.
అవును సార్, సార్. అవును సార్, తోలాను సార్.
అంటే మీరు ఈ క్లచ్ తోలారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగుంది సార్, చాలా బాగుంది. హ్యాండిల్ కూడా అదరటం లేదు, బాగా స్మూత్గా వెళ్తుంది బండి, ఇబ్బంది లేదు. మనకు ఇది కావాలని తీసుకున్నాం, పైగా బాగుంది, ఇబ్బంది లేదు సార్ మనకు.
ఓకే ఓకే. ఇప్పుడు డ్రాగన్ అయితే డ్రాగన్ పంటలో కానీ తీసుకున్నారు కదా, మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మొక్కలేసి?
డ్రాగన్ పంట వేసి సంవత్సరంన్నర అవుతుంది సార్.
అంటే ఏ ఏ రకాల మొక్కలు వేస్తారు మీరు?
ఈ తైవాన్ పింక్, ఓన్లీ తైవాన్ పింకే మొత్తం.
మొత్తం ఓన్లీ Taiwan pink.
Only
Okay. ఇప్పటివరకు ఏమన్నా కాపు వచ్చిందా?
వచ్చేస్తారు సార్. వచ్చేస్తే మామూలుగా ఒక 8 నెలల నుంచి 9 నెలల్లో ఒక టన్ను కాసినాయి సార్. ఆ టన్ను వచ్చేసి 1 లక్ష రూపాయలు వచ్చినాయి.
ఓకే
ఆల్రెడీ మళ్ళీ ఈ సంవత్సరము రేపు తొలకరి వర్షాలకు మళ్ళీ మొదలవుతాయన్నారు.
ఓకే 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 ఓకే.
అయితే నేను కూడా చూడలేదు సార్, మళ్ళీ రేపు ఎన్ని టన్నులు వస్తుందో దాన్ని చూస్తే కానీ నేను చెప్పగలను.
మరి అంటే మీరు ప్రధానంగా అనేది కలుపు కోసం అనేది మిషన్ తీసుకున్నారు.
కలుపు కోసం తీసుకున్నాను సార్ మెయిన్.
మరి మీరు తోలు చూసారు కదా, అంటే మీకు కష్టంగా కానీ గేర్ ఆపరేషన్ మొత్తం అంతా అర్థమైందా?
తోలు చూశాను సార్, ఏమి ఎలాంటిది లేదు సార్, బ్రహ్మాండంగా ఉంది సార్. ఏదైనా సలహా కావాలంటే మిమ్మల్ని అడుగుతాను, మీరు మాకు చెప్పగలుగుతారు సార్.
ఓకే ఓకే
మీరు కిసాన్ చాయిస్ని ఇచ్చి మీరు మాకు అర్థమయ్యేలా చెబుతున్నారు సార్. మాకు thank you sir, ధన్యవాదాలు.
ఓకే ఓకే. మీకు గేర్ చెప్పాను కదా ఎలా అనేది ఏంటి అని, ఆయిల్ ఫిల్ చేసుకోవటం, ఆయిల్ రిమూవ్ చేయటము, మొత్తం ఎలా అంటే దీని ఆపరేషన్ అనేది పూర్తిగా చెప్పాను కదా, మీకు అర్థమైందా?
అవును సార్, అవును సార్, అవును, అర్థమైంది సార్. అవును సార్, అవును సార్, అవును.
ఇప్పుడు బ్లేడ్లు ఎలా చేసుకో, బ్లేడ్లు ఎలా వేసుకోవాలనేది.
అవును సార్, అవి మార్చుకోవటం కానీ చెట్టు బిగించుకోవటం కానీ వాళ్ళంటే ప్రతి వివరించి మాకు చెప్పారు.
ఓకే. అంటే మీరైతే సాటిస్ఫైగా ఉన్నారా మిషన్కి?
అవును సార్, దీనికి సాటిస్ఫైగా నేను పూర్తిగా అభినందిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా ఆంజనేయులు గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.